Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను రోజు బ్రెడ్ హల్వా చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక చిన్న సైజు బ్రెడ్ తీసుకొని తీసుకున్నానండి. అలాగే మనకి పాలు అండి, నెయ్యి కూడా తీసుకున్నాను. నెయ్యి రెండు స్పూన్లు, పాలు రెండు కప్పులు ఒక కప్పుగా తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాదం పప్పు ఒక ఆరు పలుకులు తీసుకున్నాను, జీడిపప్పు ఒక ఇరవై తీసుకున్నాను, పిస్తా ఒక ఒక పది తీసుకున్నానండి, ఇలాచి పౌడర్ ఒక స్పూను, ఫుడ్ కలరు ఆరెంజ్ అండి, కిస్మిస్ ఒక పది తీసుకొని ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నానండి. బ్రెడ్ని సైడ్స్ అన్నీ కట్ చేసుకొని పీసులు కట్ చేసి పెట్టుకోవాలండి. మీకు ఇంకా చిన్నవి ఒక బ్రెడ్ నాలుగు పీసులుగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, అన్నీ అలా రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని వేయించుకోవడానికి, బ్రెడ్ని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ కూడా పోసుకొని అది వేడెక్కాక బాగా హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్క పీస్ వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవడం అండి. మాడితే కలర్ టే టేస్ట్ మారిపోతుందండి, బ్రెడ్ని మార్చుకోకండి. ఇదిగోండి, అన్నీ అలా తిప్పుకున్నాక చూడండి ఈ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. నేను అన్నీ అలా వేయించుకున్నానండి. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నెయ్యి వేడెక్కాక ఇప్పుడు బాదం పప్పు పలుకులు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు అది కొంచెం వేగాలండి. కొంచెం వేగుతున్న అప్పుడు మనం కిస్మిస్ వేసుకోవాలి. కొంచెం దోరగా వేగేటప్పుడు వేసుకోవాలి, ముందుగా కిస్మిస్ వేయకండి. ఇంకోండి, కిస్మిస్ కూడా వేసుకొని అవి బబుల్స్ లాగా పొంగుతాయి కదండి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇంకోండి, ఇలాగ వేగాయి కదా, ఇప్పుడు మనం తీసేయడమేనండి. ఎందుకంటే మార్చుకోకండి, మంచి కలర్ వస్తుంది ఇలాగైతే. అదే స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టుకొని హాఫ్ పావు కప్పు షుగర్ అన్నాను కదండి, అది వేసుకొని ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకుంటున్నాను. అది బాగా కరిగించుకోవాలండి. ఇంకోండి, బాగా కరిగి లేత పాకం వచ్చింది. ముదురుతో వద్దండి, మనకి లేతదైతే చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి చేతికి. ఇంకోండి, అలా వచ్చాక తీసేసుకోండి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలండి, ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. అందులో ఒక స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇంకోండి, ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాక వేయించి పెట్టుకున్న బ్రెడ్ని కూడా ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నానండి. ఈ పాకం లాక్కుంటుంది చక్కగా, అది పీల్చుకుంటుందండి పాకాన్ని.
ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాక మనకి బ్రెడ్ హల్వాకి ఈ చిట్కా పాటించండి. రెండు కప్పుల పాలని వాటర్ పోయకుండా ఒక కప్పుగా తయారు చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా చాలా రుచిగా ఉండదండి. ఎందుకంటే మనం కోవా వేసుకునే కోవా కూడా వేసుకుంటారు కొందరు, అదొక టేస్ట్ వస్తుంది. మనం ఇలాగ మం పాలను కూడా ఇలా మరిగించి వేసుకుంటే అది ఒక టేస్ట్ వస్తుందండి. మీరు ఖచ్చితంగా పాటించండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు కూడా ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి, అంతా ఇలా దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు అది నెయ్యితో కలిపి వేసేసుకోవాలండి. ఇంకొన్ని నెయ్యితో కలిపి వేసేసుకోవడం. బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా పప్పు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను ఇందులోనే. ఒకసారి అలాగా టూ మినిట్స్ అలా అనేసి దించేసుకోవడం అండి. ఇలా దగ్గర పడితే చాలండి. బ్రెడ్ హల్వా చాలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత రుచిగా ఉంటుందండి ఇది బ్రెడ్ హల్వా. ఫంక్షన్లో అది చేస్తారు కదా, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నానండి. ఇదిగోండి, అంతా అలా రెడీ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ప్లేట్లు కూడా పెట్టుకొని చూపిస్తున్నానండి మీకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను వస్తూ ఉంటానండి. నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి, మీకోసం కూడా పెడుతున్నాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉందండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.